ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి. ప్రజలే నిర్ణయించుకొని మంచిగా ఒక అరాచక పాలనని ఎలా పంపించాలి అంటే ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతిఘటిస్తే ఏమవుద్ది అనేది ఒక చెంపపెట్టలాగా చూపెట్టారు. అన్నా క్యాంటీన్లే కాదు, అన్ని బ్రహ్మాండంగా అవుతాయి ఇక నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సార్, అన్నా క్యాంటీన్ రీఓపెన్ అవుతుంది, దాని మీద మీ స్పందన ఏంటి?
పేదవాడి ఆకలి తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టాడు. పేదవాడు 5 రూపాయలతోటి భోజనం కానీ టిఫిన్ కానీ సాయంత్రం భోజనం కానీ కడుపు నిండా తిని సల్లంగా ఉండాలి చంద్రబాబు గారిని దీవించేటువంటి నేపథ్యంలో అది చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అది తీసేయాలి. అంటే చంద్రబాబు గారు మార్క్ అనేది ఉండకూడదనే పగటి కళ్ళకన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రజలు తిరస్కరించిన విధానం చూస్తే రాష్ట్ర చరిత్రలో ఇంత ఘోరంగా ఎవరు ఓడిపోలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి 151కి మధ్యలో 5 తీస్తే 11 ఉన్నాయి. అయినా కూడా అతను ఎక్కడ తప్పు చేశాడు అనేది అతను ఆత్మపరిశీలన చేసుకోకుండా 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే చాలు అంటున్నాడు. 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే ఇంక నువ్వు బయటికే రావు. ఇవాళ ప్రజలు నువ్వు వద్దు అనుకున్నారు, నీ పాలన ఏంటో చూశారు, రుచి ఒకసారి అవకాశం అనుకున్నారు, ఇచ్చారు. నీ దుర్మార్గమైన పాలన, రాచరికపు పాలన, ఒక నిరంకుశ పాలన, ఇది ప్రజాస్వామ్యంలో సరైంది కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం రాజ్యాన్ని నడిపించాలి తప్ప నీ సొంత రాజ్యం కాదు, రాజారెడ్డి రాజ్యాంగం కాదు. కాబట్టి ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా మాకు పాలన కావాలి, మాకు స్వేచ్ఛ కావాలనుకున్నారు. ఆ స్వేచ్ఛను ఇవ్వగలిగే దమ్మున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని ప్రజలు నమ్మారు. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ చంద్రబాబు నాయుడు గారి కూటమి అద్భుతమైన విజయం. 164 సీట్లు అనేది ఇది ఒక పెద్ద చరిత్ర, సువర్ణాక్షరాలతో రాయాలి, గిన్నిస్ బుక్లోకి ఎక్కాలి. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజారంజక పాలన చేస్తారు. వారిచ్చిన హామీలు 100కి 100% అమలు చేస్తారు. ఫస్ట్ 4 ఫైల్లోనే అన్నా క్యాంటీన్లది వారు సంతకం పెట్టడం జరిగింది. వాళ్ళ పేదవాడు మూసేసిన అన్నా క్యాంటీన్ దగ్గర ఎదురు చూశారు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారా, ఇది తిరిగి ఎప్పుడు ప్రారంభిస్తారా, మా ఆకలి ఎప్పుడు తీరుద్దా అని ఎదురు చూసినటువంటి పేదవాడి కలలు నిజమేని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. తప్పకుండా ప్రజలు మెచ్చేటువంటి పాలన ఈ 5 ఏళ్లలో ఈ అరాచక పాలన నుంచి వాళ్ళ ఒక స్వేచ్ఛ వచ్చింది ప్రజలకి. ప్రజలకి స్వేచ్ఛ కావాలి, ప్రజలు మాట్లాడే హక్కు కావాలి, వాళ్ళ బాధలు చెప్పుకునేటువంటిది ఉండాలి, ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉండాలి. వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు, ఇక నుంచి నేను ప్రజల్లో ఉంటాను, ప్రజలు ఇచ్చిన అవకాశం, నా జీవితం ప్రజల కోసమే. ఇవాళ ప్రజా దర్బార్లు నిర్వహించి సామాన్యుడు కూడా ముఖ్యమంత్రి గారికి తన సమస్య చెప్పుకునే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు.